Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు చీకటి తొలగిన రాత్రి. రాసిన వారు డి. కామేశ్వరి గారు. ఉదయం 11:20 అయింది. కలకత్తా నుంచి భువనేశ్వర్ airport లోకి ఫోకర్ ఫ్రెండ్షిప్ ప్లేన్ రాయంచల నెమ్మదిగా క్రిందికి దిగి వచ్చి ల్యాండ్ అయింది. నేను, Shanti, పిల్లలు రన్వే దగ్గరికి నడిచాము. గ్యాంగ్వే మీద నుంచి నన్ను చూసి Meenakshi చెయ్యి ఊపింది. ప్యాసింజర్లని తప్పించుకొని గబగబా ముందుకు వచ్చి సంతోషంతో నా చెయ్యి పట్టుకు ఊపేసింది. బావా, అబ్బా ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, 11 ఏళ్ళ 12 ఏళ్ళ, నీ పెళ్ళిలోనేగా మనం కలుసుకోవటం. గబగబా నాకేం మాట్లాడడానికి సందేయకుండా తానే మాట్లాడేస్తుంది. ఈ లోపల Meenakshi భర్త, పిల్లలు దగ్గరికి వచ్చారు. ఆ బావా, ఇదిగో మా బుద్ధవతారం గారు, సారీ ramavtaram గారు, నాలుక కరుచుకుంటూ కొంటెగా అంది. ఎప్పుడో పెళ్లిలో చూసావు, మర్చిపోయి ఉంటావు. ఇదిగో ఈ మంకీలిద్దరూ మా పిల్లలు. Ramavataram glad to meet you అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. నేను శాంతిని, పిల్లల్ని పరిచయం చేశాను. అందరం లవుంజ్ వైపు నడిచాం. బాబా, మీ ఉత్కల దేశాన్ని చూడాలనే ఉత్కంఠతతో వచ్చాను. చూశావా బాబోయ్, ఎంత చక్కని తెలుగు మాట్లాడుతున్నానో. America లో 10 ఏళ్ళుండి వచ్చి తెలుగు మర్చిపోకపోవటమే కాక ఇంత అనర్గళంగా మాట్లాడగలిగే నాకు ఓ padmashree అయినా ఇవ్వాలి కదా. పెద్ద చీఫ్ secretary వేమో government కి sifarish చేసి ఓ padmashree పారేయించు బాగా, గలగలా నవ్వుతూ అంది. Meenakshi ఏం మారలేదు, రూపు మారింది కాస్త, కానీ ఆ చిలిపితనం, ఆ చలాకితనం ఏం మారలేదు. నాకు చాలా సంతోషం వేసింది. నీవింకా అలాగే ఉన్నావన్నమాట. America వెళ్ళొచ్చాక మారిపోయి ఉంటావనుకున్నాను, నీ కొంటె మాటలు అలాగే ఉన్నాయి అంటూ చిన్నప్పటిలా నెత్తిన ముట్టడానికి నా చెయ్యి లేచింది. గబుక్కున చెయ్యి దించేశాను. అటుపక్క ramavtaram, ఇటు Shanti. ఆగిపోయావేం బాబా, మొట్టికాయ వెయ్యి అంటూ నవ్వింది Meenakshi. నవ్వేశాను నేను. lavansh లో కుర్చీలలో కూర్చున్నాం అందరం సామాను వచ్చే వరకు. పిల్లలు నలుగురు అప్పుడే మాటలు కలిపేసి ఏవేవో మాట్లాడుకుంటున్నారు. పిల్లలిద్దరూ తల్లిలాగే తెల్లగా గోధుమ రంగు జుత్తుతో, టైట్ షార్ట్స్తో, బూట్స్తో అచ్చు దొరల పిల్లల్లాగే ఉన్నారు. మాటల్లో కూడా యాంకీ యాస. అవును మరి, పుట్టడం పెరగడం అంతా America లోనే కదా.
ramavtaram ఏదో America విశేషాలు, తిరిగి వచ్చాక India లో తన ఉద్యోగ విషయాలు మాట్లాడుతున్నాడు. మాటల మధ్యలోనే ఎదురుగా Shanti పక్కన కూర్చున్న మీనాక్షిని నిశితంగా పరీక్షిస్తున్నాను నేను. Meenakshi చాలా ఆధునికంగా తయారయ్యి ఉంది. 10 ఏళ్ల పాటు విదేశాల్లో ఉండటం చేతో, ఇదివరకటి కంటే లావవటం చేతో బాగా రంగు వచ్చి నున్నగా ఉంది. నెత్తిన తట్టంత జుట్టు ముడి, lipstick, పల్చటి విదేశీ షిఫాన్ చీర, స్లీవ్లెస్ జాకెట్టు. నేనెరిగిన Meenakshi పెద్ద వాలుజడతో, కాటుక కళ్ళతో, తలనిండా పూలతో, ఒంటి నిండా బట్టతో ఉండేది. కాలం చాలా మార్పులు తెస్తుంది. అఫ్కోర్స్ Meenakshi ఏమిటి, అందరూ ఈనాడు ఇలాగే తయారవుతున్నారు. ఎక్కడో Shanti లాంటి వాళ్ళు తప్ప. luggage వచ్చింది. అందరం కారులో ఇంటికి బయలుదేరాం. బాగానే ఉందే మీ భువనేశ్వర్, నీట్గా రోడ్లు అవి అంది Meenakshi వెళ్తుంటే. బొత్తిగా అంత తక్కువ అంచనా కట్టకు, ఎంతైనా Orissa క్యాపిటల్ అన్న మాట మర్చిపోకు. మా ఊళ్ళో ఉన్నవి రోడ్లు బంగళాలే, అంతకంటే ఇంకేం కనిపించవు నవ్వుతూ అన్నాను. రాజ్పాత్ మీదుగా 50 మైళ్ళ స్పీడులో నిక్షేపంగా వెళ్ళొచ్చు. పట్టపగలే రోడ్డు మీద మనుషులు కనిపించరు. భువనేశ్వర్ అదో అఫీషియల్ కాలనీలా ఉంటుంది. 10 నిమిషాల్లోనే బంగ్లా portico లో కారాపాను. నౌకర్లు సామాన్లు తీస్తుంటే ఇంట్లోకి ఆహ్వానించాను అందరినీ. Meenakshi కారు దిగి ఇంట్లోకి రాకుండానే చుట్టూ పూల మొక్కల్ని చూసి వచ్చింది. ఎన్నాళ్ళైందో పూల మొక్కల్ని, ఖాళీ జాగాని చూసి. America లో ఉన్నన్ని రోజుల్లో 2 గదుల కాపురం, కలకత్తా వచ్చాక ఫ్లాట్ టైప్ ఇల్లు. మొక్కలంటే వావు పట్టుకుంది అంది ఓ విరిసి విరియని గులాబీ తలలో పెట్టుకుంటూ. రా రా లోపలికి, ముందు కాఫీ అది తాగుదురు గాని తోటకేం, తర్వాత రోజంతా కుర్చీ వేసుకొని అక్కడే కూర్చుందరు అని అన్నాను. ఇల్లంతా ఓ చుట్టూ తిరిగి చూసి వచ్చింది Meenakshi. డైనింగ్ టేబుల్ దగ్గర Shanti కలుపుతూ ఉంది, కాఫీ కలుపుతుంది. ramavtaram పైపు వెలిగించుకుంటున్నాడు. పిల్లలు అప్పుడే తోటలోకి పరిగెత్తారు. బాబా, అన్యాయం, ఎంత అన్యాయం జరిగింది Meenakshi కూర్చుంటూ అదోలా కొంటిగా నవ్వుతూ అంది. నేను ఆశ్చర్యంగా చూశాను. ramavtaram శాంతికు ఇద్దరు కూడా కాస్త ఆశ్చర్యంతో మొహాలు పెట్టారు.
అలా చూస్తావేమిటి? ఈ ఇల్లు, ఈ తోటకంతటికి యజమానురాలవ్వాల్సిన దాన్ని వెదవది 3-4 గదుల ఫ్లాట్లో కాపురం చేయాల్సి రావటం అన్యాయం కాదంటావా? నా మొహంలో రక్తం పొంగింది. Shanti క్రింది పెదవి నొక్కిపట్టి కాఫీ కప్పుల్లో పోస్తుంది. ramavtaram పైపు కూరుతూ ఏకాగ్రతగా దానివైపు చూస్తున్నాడు. బాబా, నువ్వు IAS ఓ 2 ఏళ్ళు ముందై ఉంటే ఎంత బాగుండేది. ఈ బుద్ధవతారం బారి నుంచి తప్పించుకొని ఉండేదాన్ని చిలిపిగా మొగుడి వైపు చూస్తూ అంది. Meenakshi గాబరాగా వారించాను. శృతి మించిన రాగాన పడుతుంది Meenakshi వ్యవహారం. అతనేమనుకుంటాడని కూడా లేనట్టుంది మీనాక్షికి. నా కలవరపాటు చూసి అతను నవ్వుతూ చేత్తో వారించాడు. పర్వాలేదండి, ఈవిడ సంగతి నాకేం కొత్త కాదు, don't worry అన్నాడు. Shanti కప్పులు అందరికీ అందించింది. పిల్లల్ని పిలిచి బిస్కెట్లు ఇచ్చింది. Meenakshi పిల్లలు అతి బుద్ధిమంతుల్లా ఉన్నారు, లేక విదేశీ Manars బాగా వంట పట్టినట్టున్నాయి. Can we have it mummy అంటూ తల్లిని అడిగి మరీ తీసుకున్నారు బిస్కెట్లు. అబ్బబ్బా, వెధవలు, వెధవ మేనర్స్లను వీళ్ళు ప్రతిదానికి can we, shall we అంటూ చంపుతారు. హాయిగా తీసుకు తినకుండా విసుగుతో హాస్యం మేళవించి అంది Meenakshi. అంత బుద్ధివంతులన్నమాట మీ పిల్లలు, సంతోషించాల్సింది పోయి అలా అంటావేంటి అన్నాను. ఆవిడ అంతేలేండి, వాళ్ళు బుద్ధిగా ఉంటే బుద్ధిగా ఉన్నారని విసుక్కుంటుంది, అల్లరి చేస్తే అల్లరి చేశారని తిడుతుంది. ఆవిడ సంగతి వదిలేయండి అనేసి అన్నాడు ramavtaram. Daddy, can we go and play in the garden? పిల్లలు తండ్రిని అడిగారు. Of course, go and enjoy. పిల్లలు ఎగురుకుంటూ వెళ్ళిపోయారు. చూసావా, హాయిగా తోటలోకి పోయి ఆడుకోవటానికి పర్మిషన్ ఎందుకో చెప్పు. వాళ్ళు పుట్టిన ఇన్నాళ్ళకి ఇంటి ముందు వాళ్ళకి ఆడుకోవటానికి జాగా ఉంటే ఆడుకోకూడదు. నేనైతేనా? నువ్వు India లో, అందులో ఆంధ్రలో పుట్టావు, వాళ్ళు America లో పుట్టారు. వాళ్ళు నువ్వు ఒకటెలా అవుతారు? పెళ్ళాన్ని టీస్ చేశాడు ramavtaram. చూసాంలేండి America ని, ఉడుక్కుంది Meenakshi. ఎంత డబ్బిస్తే ఏమాత్రం ఏం లాభం, 2 గదుల కాపురం. ఏమో బావా, మొదట్లో అన్నీ చూసే వరకు నాకు చాలా ఉత్సాహంగానే ఉండేది. ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు బాగుంది. తర్వాత India ఎప్పుడొస్తానా అనిపించిందనుకో. మన దేశం ఆ దేశం ముందు అన్ని విధాల తీసికట్టే అనుకో, ఎంతైనా మాతృదేశం మాతృదేశమే. ఏమంటావు బావా? నా వైపు తిరిగి అంది. నేనేమంటాను, నేనేం America వెళ్ళలేదుగా నవ్వాను. ఏమోనండి, బోలెడు జీతం, చీకు చింత లేని బ్రతుకు, హాయిగా లైఫ్ ఉండేది. నాకైతే అస్సలు రావడం ఇష్టం లేదు. ఈవిడ పోరు పడలేక వచ్చాను. ramavtaram బూట్లు విప్పి సావకాశంగా కుర్చీలో జారగలబడి America కబుర్లు మొదలుపెట్టాడు. Meenakshi బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళింది పిల్లల్ని తీసుకొని. ramavtaram చెప్పే కబుర్లు వింటున్నానా మనసు ఇంకెక్కడో వెనక్కి పరిగెడుతుంది. ఇందాక Meenakshi అన్న మాటలు వినగానే పాత సంగతులు గుర్తుకు రాక మానడం లేదు. అవును, ఆనాడు ఇంట్లో ఉండి చదువుకునే ఈ ఊరు BSc degree మనల్లుడు మామయ్యకి పనికి రాలేదు. అందుకే ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్న అల్లుడిని వెతికి తెచ్చి కూతురికి పెళ్లి చేశాడు. పాపం మామయ్య తప్పేముంది, ఆ దమ్మిడి ఆస్తి లేని ఉత్త BSc అయిన మేనల్లుడు IAS అవుతాడని, ఈనాడు పెద్ద హోదాలో ఉంటాడని భవిష్యత్తు తెలుసుకోవడానికి మామయ్యేం దేవుడా? పెళ్లి చేసి అల్లుడితో America వెళ్ళింది. ఆ వెళ్ళడం వెళ్ళడం 10 ఏళ్ళుండిపోయారు Meenakshi వాళ్ళు. 6 నెలల క్రితమే India వచ్చారు. రాగానే రామావతారానికి కలకత్తాలో ఓ విదేశీ కంపెనీలో పెద్ద జీతం మీద ఉద్యోగం దొరికింది. ఉద్యోగం చూసుకునే వచ్చాడు అని చెప్పాలి. అబ్బబ్బా, మీ America కబుర్లు ఆపండి బాబు, విని విని బోరెత్తుతున్నాను. Meenakshi ఎప్పుడొచ్చిందో చూడనే లేదు నేను. బావా, ఈ కబుర్లకేం కానీ మీ సంగతులు చెప్పు, ఈ ఊళ్ళో ఏమేం చూడాలో అన్నీ చెప్పు, సిగ విప్పి జడ అల్లుకుంటూ అంది Meenakshi. ఈ ఊళ్ళో పెద్దగా ఏమున్నాయి చూడ్డానికి? మ్యూజియం ఒకటి ఉంది అంతే. పక్కన ఖండగిరి, ఉదయగిరి కేవ్స్ ఉన్నాయి. ఓ 40 మైళ్ళ దూరాన పూరి కోనార్కు ఉన్నాయి. ఓ 14 మైళ్ళ దూరాన nandankanan అనే జువాలజికల్ పార్క్ ఉంది. 150 మైళ్ళలో గోపాల్ ఊరు చిలక ఉంది. అటుప్రక్క Hirakud ఉంది, ఇటుప్రక్క Rourkela ఉంది. ఇవి మా Orissa లో చూడాల్సినవి. ఇంక నీ ఇష్టం, చెప్పు ఏమేం చూస్తావు? రేపటి నుంచి అన్నీ తిప్పేస్తాను. నవ్వుతూ గుక్క తిప్పుకోకుండా అప్పగించాను Orissa లో చూడాల్సినవి. ఏమో బావా, నీ ఇష్టం నీ ఓపిక. 15 రోజులు సెలవులు పెట్టి వచ్చా. నీ గెస్టులం, మమ్మల్ని ఎంటర్టైన్ ఎలా చేస్తావో చూస్తాను. నీ ఉత్తరం రావడం తడువు వచ్చేసాను.
ఓ సరే చెప్పావుగా, వద్దు బాబు ఇంకా చాలు అనే వరకు త్రిప్పేస్తాను. నాకు ఉంది బోలెడు సెలవు, రేపటి నుంచే తిరగడం ఆరంభిద్దాం, ఇవాళకి రెస్ట్ తీసుకోండి ఓకే అని అన్నాడు. ఏం కష్టపడ్డామని రెస్ట్ తీసుకోవటానికి, ఓ గంట ప్లేన్ ప్రయాణమేగా చేశాము అని అంది. పోనీ సరదాగా ఇవాళంతా కబుర్లు చెప్పుకుందాం అని అన్నాను. భోజనాలకి ఓ గంటలో పిలుపు వచ్చే వరకు ఏవేవో కబుర్లు చెప్పుకున్నాం. డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ దగ్గరుండి వడ్డిస్తుంది Shanti. మీరు రండి, అందరం కూర్చుందాం ఒకసారే. ramavtaram శాంతిని కూడా కూర్చోమన్నాడు. పర్వాలేదులేండి, మీరు కానివ్వండి నెమ్మదిగా అంది Shanti. రావమ్మా, మనలో మనకు మర్యాదలు ఎందుకు, అన్నీ మధ్యనున్నాయిగా, వడ్డించుకోవడానికి ఏముంది చనువుగా చెయ్యి పట్టుకు లాగి కూలేసింది Meenakshi. మీ వంటవాడెవడు? బాగా చేశాడే, అన్నీ తెలుగు వంటవాడిలాగే వండాడు. మా ఇంట్లో ఓ నాయరున్నాడు, అన్నీ చప్పగా వండి తగిలేస్తాడు. నిజంగా America నుంచి వచ్చాక ఓ నెలనాళ్ళు అమ్మ దగ్గరుండి కరువు తీర మన భోజనం తిన్నాను. మళ్ళీ కలకత్తా వచ్చాక నోరు చచ్చిపోయింది. మళ్ళీ ఇన్నేళ్లకి ఇవాళ తింటున్నాను. గోంగూర పచ్చడి కలుపుతూ అంది Meenakshi. మా వాడికి Shanti ఎన్నాళ్ళు దగ్గరుండి training ఇస్తే ఇప్పటికి నేర్చుకున్నాడు. ఇప్పటికీ పచ్చళ్ళు పులుసులు అలాంటివి Shanti స్వయంగా చేస్తుంది అని అన్నాడు. ఏమో బాబు, నాకు ఆ వంటింట్లోకి వెళ్ళడం అంటేనే బోర్. ఎలాగో America లో తప్పక చచ్చినట్లు ఏదో చేసేదాన్ని. అయినా నా మొహం, నాకేం వంటొచ్చు, పెళ్ళయ్యే వరకు కాఫీ పెట్టుకోవడం కూడా రాదు. అక్కడికి వెళ్ళాక కొన్నాళ్ళు నానా పాటలు పడి ఎలాగో కొన్ని తయారు చేయడం నేర్చుకున్నాను. ఎవడైనా మనం చెప్పి చేపించుకోవడంలో ఉంటుంది. కొన్నాళ్ళు చెప్పకపోతే మన వంటలు ఎలా చేస్తారు? నీవేమో మరి అసలు వంటింటి ఛాయలకే వెళ్ళవు. అలాంటప్పుడు వాడేది పెడితే అది తినాలి ramavtaram భార్య వంక చూస్తూ అన్నాడు. వాడి వెనకాల పడి నేను చేయడానికి వాణ్ణి పెట్టుకున్నదా సాగదీసింది Meenakshi. మరి ఇంకా అలాంటప్పుడు వాడిని తిట్టడం మానేయాలి. ramavtaram Shanti వంటని మెచ్చుకుంటూ సుష్టిగా తిన్నాడు. Meenakshi అన్నం ఎక్కువ తినకపోయినా 4 రకాలు కలిపింది. ఎటొచ్చి పాపో ఏం తినంది పిల్లలు, వాళ్ళ పిల్లలే. ఈ పప్పులు పులుసులు తినడం, ఈ కారాలు అలవాటు లేనట్టుంది. అతి కష్టం మీద ఏదో తిని ఇంక పెరుగు తిన్నారు. భోజనం చేస్తున్నంతసేపు ఆగకుండా మాట్లాడింది Meenakshi. ఆ కొద్దిసేపట్లోనే, ఆ 2 గంటల కాలంలోనే నేను కనిపెట్టింది ఏమిటంటే ramavtaram అంత మాటకారి కాదని, అవసరానికి మాత్రం మాట్లాడతాడని అర్థమైంది. అది గర్వం కాదు. అతని స్వభావం చూస్తుంటే Meenakshi అతన్ని డామినేట్ చేసినట్టే కనిపిస్తుంది.
అతన్ని మాట చొరపడనీయదు. చెబుతూ ఉంటే వినిపించుకోదు. తన గోల తనదే కానీ అసలే మెత్తనివాడు. Meenakshi ధాటికి ఆగలేక ఇంటి సంగతే కాక వీధి సంగతి Meenakshi చేతుల్లో పెట్టేసి ఓ నమస్కారం పెట్టేసినట్లు మాటల వల్ల తెలుస్తుంది. Meenakshi స్వభావం చిన్నప్పటి నుంచి తెలిసిన నాకు ramavtaram అలా మారిపోకుండా ఉండడంలో ఆశ్చర్యం ఉంది కానీ మారిపోవడంలో ఆశ్చర్యం ఏమీ కనిపించలేదు. Meenakshi కోపం, పంతం, దురభిమానం అన్నీ ఓ పాలు హెచ్చేనని అనుభవపూర్వకంగా తెలుసు నాకు. మెట్రిక్ దగ్గర నుంచి బిఎస్సి వరకు వాళ్ళ ఇంట్లో చదువుకున్న నాకు Meenakshi సంగతి తెలియకపోవటం ఏమిటి? ఆ పంతం, కోపం అది గారాల ఏకైక కుమార్తె అవటం నుంచే వచ్చాయి. స్వతహాగా Meenakshi కొంటిది కానీ చెడ్డది కాదు. అందరినీ ఏడిపించటం ఓ హాబీ. ఎవరిని కేర్ చేయకపోవటమే కాక అందరూ తనని కేర్ చేయాలని, తన అడుగులకి మడుగులొత్తాలన్న స్వభావం అవన్నీ ఇంట్లో చేసిన ముద్దు వల్లే వచ్చాయని నాకు తెలుసు. ఆ రోజుల్లో మీనాక్షికి నేనంటే ఎలాంటి అభిప్రాయం ఉండేదో ఇప్పుడు అడిగితే నేను చెప్పలేను. ఆ రోజుల్లో దీన్ని గురించి ఆలోచించాల్సిన అవసరము నాకు లేకపోయింది. ఎంచేత అంటే Meenakshi ఎంత మరదలైనా వావి వరుసలన్నీ కుదిరినా Meenakshi పక్కన నిలబడే అర్హతలు నాకు మా కుటుంబానికి ఆనాడు లేకపోవటం చేత కేవలం వాళ్ళింట్లో అవసరార్థానికి ఉండి బుద్ధిగా చదువుకోవటం వరకే తప్ప ఇతరత్ర ఆలోచనలు ఆనాడు నాలో ఎన్నడూ రాలేదు. నాతో చనువుగా మాట్లాడేది, అవసరమైనప్పుడు అథారిటీ చేసి పనులు చేయించుకునేది. ఏనాడన్నా తను చెప్పింది కాదన్నా చెయ్యనన్నా దెబ్బలాడి మాటలు మానేసేది. ఒక్కోనాడు మూడ్ నా వైపు తిరిగితే ఏ సినిమాకో లాక్కెళ్ళేది. లేకపోతే వారమేసి రోజులు నా ఛాయలకే వచ్చేది కాదు. Meenakshi స్వభావం అంతే అనుకునేవాడిని తప్ప కించపడేవాడిని కాను నేను. నేనంటే అభిమానం ఉండేదని నాకు తెలుసు, కానీ అది నిదర్శనంగా ఏ సాక్ష్యాలు చూపాలో నాకు తెలియచెప్పే మాటలు తెలియవు. ఏమిటి బావా ఆలోచిస్తున్నావు? ఏమిటి బావా ఆ ఆలోచన? డ్రాయింగ్ రూమ్లో ఒక్కపొడి వేసుకుని కూర్చున్న Meenakshi వైపే చూస్తూ ఆలోచిస్తున్న నన్ను పిలిచింది. నీ గురించే. నిజమే చెప్పేశాను నవ్వుతూ. నా గురించా? చిన్నప్పటి మీనాక్షికి ఇప్పుడు మీనాక్షికి తేడా ఉందా అని చూస్తున్నాను. చెప్పు, మారానంటావా? కుతూహలంగా అడిగింది. శారీరకంగా 10 ఏళ్లలో వచ్చే మార్పులు తప్ప నీలో పెద్ద మార్పే కనపడటం లేదు. ఆ మాటలు అవి అలాగే ఉన్నాయి. ramavtaram గారు చిన్నప్పుడు Meenakshi ఎంత పంతం ఉండేదో తెలుసా? తన మాట నెగ్గే వరకు నిద్రపోయేదే కాదు.
ఇప్పుడు మాత్రం అలా లేదంటారేమిటి? చిన్నగా నవ్వి అన్నాడు ramavtaram. అయితే Meenakshi మారలేదంట అన్నమాట. ఆవిడ మారుతుందా? తనతో చావలేక ఓ నమస్కారం పెట్టేసి నేనే మారి ఊరుకున్నాను. మీ కబుర్లు మా బావ నమ్మడులేండి. నమ్మకపోవటం ఏమిటి? నీ సంగతి తెలియకపోవటానికి నేనేం క్రొత్తవాడినా ఏమో. నేను మా అన్నగారి పక్షమే సుమా, మీనాక్షిని ఏడిపించటానికి అన్నాడు. ఏమిటక్కా, అక్కవా చెల్లివా? అన్నదమ్ములిద్దరు ఏకమైపోతే నన్ను సపోర్ట్ అన్నా చెయ్యవేం? శాంతితో దబాయింపుగా అంది Meenakshi. Shanti తన మామూలు చిరునవ్వు నవ్వి ఊరుకుంది. నాకు కాస్త ఒళ్ళు మండింది. మాట్లాడితే నోటి ముత్యాలు రాలుతాయి అన్నట్లు ఒక్క మాటైనా మాట్లాడదు Shanti. ఇంత సరదాగా అందరం కలుసుకున్నాం. నలుగురు సరదాగా కూర్చొని మాట్లాడుకునేటప్పుడైనా నాలుగు మాటలు మాట్లాడకూడదు? ఓ చిరునవ్వు ఒలకయ్యకపోతే ఎంతో గేమూడ్లో ఉన్న నాకు Shanti మామూలు మౌనం చూస్తే ఎప్పటిలా తన స్వభావం అని సరిపెట్టుకోలేకపోయాను. అందులో నవ్వుతూ గలగలా మాట్లాడుతూ హాస్యాలతో నవ్వులతో ఇల్లంతా సందడిగా తిరిగే మీనాక్షిని చూస్తుంటే Shanti ఇలా ఎందుకు ఉండకూడదు? ఏదో పోగొట్టుకున్నట్లు, ఏదో కొంప మునిగినట్లు మొహం పెట్టుకొని మాట్లాడకుండా ఓ మూల కూర్చోపోతే తాను నవ్వుతూ తుల్లుతూ రోజు ఎందుకు ఉండకూడదనిపించింది. ఇంట్లో Shanti మాట చాలా అరుదుగా వినిపిస్తుంది. అడిగిన దానికి జవాబు చెప్పటం, ఏదన్నా కావలిస్తే ముక్తసరిగా అవసరం ఉన్నంతసేపు మాట్లాడటం మినహా Shanti ఎక్కువ మాట్లాడటం నేను పెళ్ళైన 9 ఏళ్లలో చూడలేదు. ఇంట్లో వంట పని చూసుకోవటం, పిల్లలకి చదువు చెప్పుకోవటం, ఏదో ఒక పని పెట్టుకోవటం, అంతగా ఖాళీ దొరికితే ఓ పుస్తకం పట్టు కూర్చోవటం తప్ప ఓ స్నేహితులు, కబుర్లు, షికార్లు, సినిమాలు, క్లబ్బులు అవి అంతగా అక్కర్లేదు శాంతికి. ఎప్పుడైనా వచ్చిందంటే నా పోరు పడలేక అరడజన్ సార్లు అడిగాక విధి లేక బయలుదేరుతుంది Shanti. శాంతికి పూర్తి వ్యతిరేకం అయిన నేను Shanti స్వభావానికి సరిపెట్టుకోవటం అలవాటు చేసుకుంటున్నాను. ఎంత స్వభావం అని ఇన్నాళ్ళు సరిపెట్టుకున్నా ఈరోజు ఎంచేతో మీనాక్షిని చూస్తుంటే Shanti అలా ఉంటే మా ఇల్లు ఇంకెంత అందంగా ఉండేదో, ఇంకెంత స్వర్గంగా మారేదో అన్న ఊహ రాక తప్పలేదు. హోదా, పెద్ద ఉద్యోగం, పరువు, ప్రతిష్ట, డబ్బు, చక్కని చదువుకున్న భార్య, ముత్యాల్లాంటి పిల్లలు అన్నీ ఉన్న Shanti స్వభావం చేత నాలో కొన్ని ఉత్సాహాలు, సరదాలు చంపుకోవలసి వస్తుంది. అదే Meenakshi లాంటి భార్య దొరికితే ఆ రోజు పేకాటతో, కబుర్లతో ఎంత సరదాగా కాలం గడిపేస్తున్నా ప్రతి కదలికలో మీనాక్షిని, శాంతిని పోల్చుకుంటున్న నాకు అసంతృప్తి కలిగింది Shanti పట్ల.
Shanti పట్ల అసంతృప్తి Meenakshi చలాకీతనం, చిలిపితనం భూతద్దంలో చూపినట్టు మరింతగా మనసుని ఆకట్టుకుంటుంది. ramavtaram అదృష్టానికి ఆ క్షణంలో కాస్త అసూయ అనిపించింది. మర్నాడు మధ్యాహ్నం తొందరగా భోజనాలు కానిచ్చి nandankanan బయలుదేరాం అందరం. పేక, transistor, టిఫిన్, క్యారియర్ నిండా పలహారాలు, కాఫీ అన్నీ పట్టుకొని సరదాగా picnic బయలుదేరాం. 1 గంటకు అక్కడికి చేరాం. ఎండ బాగా ఉంటే కానీ కలర్ ఫోటోలు సరిగ్గా రావని ముందు photo program పెట్టాను. పూల మొక్కల దగ్గర, లేక్ దగ్గర, ఏనుగు పిల్లల దగ్గర రకరకాల ఫోటోలు తీశాను అందరికీ. ఎండ తగ్గాక 3:30కి కాఫీ ఫలహారాలు చేసి జంతువులను చూద్దామని పిల్లలని ఒప్పించి పెద్దవాళ్ళం నలుగురం జంపుకాన పరిచి చెట్టు నీడగా కూర్చొని పేక మొదలుపెట్టాం. పిల్లలు పరుగులు పెట్టి ఆడుతున్నారు గోలగా. ఇదివరకు శాంతితో, పిల్లలతో, బంధువులతో ఎన్నోసార్లు వచ్చాను కానీ ఎందుకో ఈసారి ఉన్నంత ఉత్సాహంగా ఎప్పుడూ లేను. బహుశా Meenakshi కారణం అయి ఉంటుంది. పేకాట ఆడుకున్నంతసేపు Meenakshi జోకులు విసురుతూ నవ్వుతూ ఏం బావా అంటూ తొడ మీదో భుజం మీదో చరుస్తూ చలాకీగా మాట్లాడుతుంది. మీనాక్షికి అతి మామూలుగా అనిపించే ఆ చర్య నాకు మాత్రం కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. మొదటిసారి Meenakshi స్పర్శ గిలిగింతలు పెట్టింది. బెరుకుగా ramavtaram వంక, Shanti వంక చూశాను. వాళ్ళు ఇదేం గమనించినట్టు లేదు. గమనించిన Meenakshi సంగతి తెలిసిన వాళ్ళు కనుక అంతగా పట్టించుకొని ఉండరు. మీనాక్షికి మరో ఉద్దేశం ఉండకపోవచ్చు. యథాలాపంగా excitement లో అలా చేసి ఉండొచ్చును. దానికి వేరే అర్థాలు ఎందుకు అని సరిపుచ్చుకున్నాను. కొంతమంది పక్కనున్న వాళ్ళని గిల్లటం, కొట్టటం ఓ దురలవాటు. మగ ఆడ తేడా ఉండదు వాళ్ళకి ఆ excitement లో. మీనాక్షికి అదే అలవాటేమో. ఓ గంట ఆడాక అబ్బా కాసేపు నడుము వాలుద్దాం బాబు, అన్నం తినంగానే బయలుదేరాం ఆవలిస్తూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. Meenakshi తలగడ మీద ఒరుగుతూ అంది. మీరు పడుకోండి 10 నిమిషాలు Shanti అంది ఓ తలగడ అందిస్తూ రామావతారానికి. అబ్బే మధ్యాహ్నం పడక నాకు అలవాటు లేదండి, మీరు పడుకోండి అన్నాడు లేచి పిల్లల దగ్గరికి వెళ్తూ. Shanti మధ్యాహ్నం పడుకోదు. అలవాటున్న నేను ఎవరితో చెప్పించుకోకుండానే మరో తలగడ తల క్రింద పెట్టుకొని కాళ్ళు చాచుకున్నాను. అలా తిరిగి వస్తాను, పిల్లలేం ఆడుతున్నారో చూసి వస్తాను, మీరు పడుకోండి Shanti లేచి పిల్లల వైపు వెళుతూ అంది. వాళ్ళిద్దరూ వెళ్ళాక ఓ క్షణం ఊరుకుంది Meenakshi.
చెయ్యి చాస్తే అందే దూరంలో ఉన్న నా చెయ్యి పట్టుకొని నా వంక తదేకంగా ఓ క్షణం చూసింది. నా చేతి వేళ్లలో తన వేలు దూర్చింది. బావా, నాకు చాలా సంతోషంగా ఉంది, నీకేమనిపిస్తుందో గాని అంది. ఆమె చేతిలో ఉన్న నా చెయ్యి కొద్దిగా వణికింది. ఇబ్బందిగా చూశాను. బలవంతంగా నవ్వాను. ఏమనిపించటం దేనికి? అదేమిటి బావా, ఇన్నాళ్ళకు కలుసుకున్నాం ఇద్దరం, సంతోషంగా లేదు నీకు? అఫ్కోర్స్. అదా, ఇంకా ఏమిటో అనుకున్నాను. సిగరెట్ వెలిగించుకునే నెపంతో చేయి లాక్కున్నాను. నిజంగా బావా, నువ్వెప్పుడు గుర్తొచ్చేవాడివి. పెళ్ళై వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఎన్నిసార్లు నిన్ను ఎంతగానో చూడాలనిపించేది తెలుసా? నిజంగా నా మీద నీకు అంత అభిమానం ఉన్నట్లు నాకెప్పుడు తెలియలేదే అని అన్నాడు. పో బావా, చిన్నప్పుడు ఎప్పుడో దెబ్బలాడేదాన్నని అలా అంటున్నావు కాబోలు. మనసులో నీవంటే నాకెప్పుడు ఇష్టమే బావా. Thanks నవ్వుతూ అన్నాను. హాస్యం కాదు బావా, నా పెళ్ళి. సరే, ఇప్పుడు అవన్నీ అనుకుని ఏం లాభం, టూ లేట్ కదూ. నిజంగా నీవి IAS కాస్త ముందై ఉంటే మన జీవితాలు ఇంకోలా ఉండేవి ఈనాడు. నాకు మనసులో ఒకటి పైకొకటి చెప్పడం చేత కాదు బావా, ఎవరో ఏదో అనుకుంటారని మాట దాచుకోలేను. ఇలా అంటున్నందుకు నువ్వేమనుకుంటున్నావో కొత్త సంగతులు నీ నోట వింటున్నాను ఇవాళ. సిగరెట్ పొగ పీలుస్తూ సాలోచనగా అన్నాను Meenakshi వంక చూస్తూ. నీకు క్రొత్త సంగతి కానీ నాకు కాదు. సర్లే, ఇప్పుడు ఎందుకు ఆ గొడవ? నీకిద్దరు పిల్లలు ఉన్నారు, నాకిద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరం సుఖంగానే ఉన్నాంగా మొత్తం మీద నవ్వేస్తూ అంది. ట్రూ, ఇలా జరిగితే బాగుండేది, అలా జరిగితే బాగుండును అనుకునేందుకు టూ లేట్. జరిగినవి చర్చించి లాభమేమిటి? నిజమేలే, అయినా నిన్ను చూస్తుంటే అలా అనుకోకుండా ఉండలేను బాబా అంది అదోలా చూస్తూ. ramavtaram రావటం చూసి లేచి కూర్చున్నాను నేను. కాఫీ త్రాగుదామా? 3 కావస్తుంది. Shanti ramavtaram ఒక్కసారే వచ్చారు. పిల్లలు ఆకలి అంటూ వచ్చారు. Meenakshi Shanti క్యారియర్ విప్పి ప్లాస్టిక్ పళ్ళాల్లో కజ్జికాయలు జంతికలు సర్ది అందించారు. కాఫీలు త్రాగి బిస్కెట్లు సర్ది కారులో పెట్టేసి వచ్చారు. జూ అంతా తిరిగి రావడానికి బయలుదేరాం. ఎన్నోసార్లు చూసిన ఆ పులులు సింహాల మీద నాకేం ఇంట్రెస్ట్ లేదు. ముందు నడుస్తున్న Meenakshi Shanti వంక చూస్తూ కాస్త వెనుగ్గా నడుస్తున్నాను. ramavtaram పిల్లలు నలుగురిని కస్టడీలోకి తీసుకొని అన్నీ ఓపిగ్గా వివరిస్తున్నాడు వాళ్ళకి కాస్త ముందు నడుస్తూ. వెనుక నుంచి మీనాక్షిని శాంతిని చూస్తుంటే హఠాత్తుగా ఓ సందేహం వచ్చింది నాకు. Meenakshi, Shanti ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు?
జవాబు చెప్పటం ఎవరికైనా కష్టమే. విడివిడిగా చూస్తే ఇద్దరూ అందగత్తెలే. ఇద్దరిలో ఎవరెక్కువ అంటే ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేరు. సంపంగి పువ్వు, సన్నజాజి మొగ్గ పక్కపక్కన పెట్టి రెండిట్లో ఏది ఎక్కువ బాగుంది అంటే జవాబు ఎవరు చెప్పగలరు? దేని అందం దానిది, దేని సౌరభం దానిదే. అలాగే Meenakshi Shanti. Meenakshi అందంలో పొంకం, సౌష్ఠవం కనిపిస్తుంది. శాంతిలో సౌకుమార్యం, లాలిత్యం ఎక్కువ. సన్నజాజి ముగ్గలాగే ముట్టుకుంటే కందిపోయే నాజూకుతనం ఉంది. Meenakshi గుండ్రంగా, నున్నగా, బింకంగా, బంతి పువ్వులా ఉంటుంది. మగవాళ్ళ కళ్ళతో చూస్తే Meenakshi సెక్సీగా ఉందనిపిస్తుంది. మగాడిని కవ్వించే అందం మీనాక్షిది. అది శాంతిలో లేదు. ఆకుపచ్చ షిఫాన్ చీర మీద పెద్ద పెద్ద గులాబీ పూల ప్రింటు, లైట్ గ్రీన్ జాకెట్టు, కళ్ళకి కూలింగ్ గ్లాసులు, స్కార్ఫ్తో ముందు వెళ్తున్న Meenakshi నడకలో వయ్యారం ఉంది. సన్నంచు లేత నీలం కంచి చీర, మోచేయి జాకెట్టుతో Shanti Meenakshi ప్రక్కన చాలా నిరాడంబరంగా కనిపిస్తుంది. Shanti అంతే, ఈ కాలం వాళ్ళలాగా తయారవ్వదు. ఎన్నిసార్లు చెప్పినా అంతే. అన్ని విషయాల్లో Meenakshi ముందు Shanti తీసేసినట్టుగా అనిపించసాగింది నాకు మీనాక్షిని చూస్తుంటే. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నేను చదివి వినిపించే ఈ పద్ధతి నచ్చితే కనుక ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి వేరే కూడా చూసి అవి కూడా నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీ టాపిక్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.